అలా ఏమైనా ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా సార్? అంటే మీరు యాక్ట్ చేస్తున్న సినిమాకి సేమ్ ఎడిటింగ్ చేయాలి, లేదంటే మీరు అంటే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కనీసం మీకు స్టోరీస్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది కదా ఖచ్చితంగా. ఇన్ని చూసేటప్పటికి సినిమాలు కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు కానీ చూసేటప్పుడు ఇవన్నీ వస్తుంది కదా, మీకు కూడా ఒక థాట్ వస్తుంది కదా డైరెక్షన్లో ఇన్వాల్వ్ అయితే ఇవన్నీ కూడా మీరు అనుకున్న వాటికి అన్నిటికీ స్కోప్ ఉంటుంది కదా, అలా ఏమైనా ప్లాన్ ఉందా మల్టీ పర్పస్గా చేద్దామని చెప్పని?
హ్మ్.
మల్టీ
లేదండి. నాకు డైరెక్షన్ కానీ, మిగతా ఎటువంటి వాటి మీద అసలు వీసమంత ఎత్తు ఇది కూడా లేదు.
ఓకే.
నేను హ్యా యాక్టర్‌గా హ్యాపీ, ఎడిటర్‌గా హ్యాపీ.
ఓకే.
నేను కథలు నేను కూర్చొని రాయలేను. ఎందుకంటే నేను రైటర్‌ని కాదు ఫస్ట్. రైటర్‌గా చేయాలంటే దానికి చాలా తెలిసుండాలి. సినిమాలు విని జడ్జ్ చేయగలుగుతాం. అంటే ఎమోషన్ ఇది కరెక్ట్‌గా ఉంది, లేదు. ఎడిటర్‌గా నేను కథ విన్నప్పుడు ఆ!
మీరు ఎడిటర్గా ఎడిటర్గా టెక్నికల్గా చెప్తారు.
సో, టెక్నికల్‌గా నాకు అంటే ఈ ఎమోషను ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎడిటర్స్‌కు యాక్టర్ ఆహ్, సారీ ఎడిటర్స్ వచ్చేసి క్రిటిక్స్ అండి.
ఫస్ట్ క్రిటిక్ ఆయనే.
ఫస్ట్ క్రిటిక్ వాళ్ళే. అంటే ఒక ఆడియన్స్ పర్స్పెక్టివ్‌లో నుంచే సినిమా చూస్తారు ఎడిటర్స్ అందరూ కూడా. అందుకే అసలు సినిమాని పెద్దగా ప్రేమించరు వాళ్ళు. చాలా నిర్దాక్షిణ్యంగా సార్ ఇది కోటి రూపాయలు పెట్టి తీసాడు అంటే, ఓకే అండి మేమేం చేయాలి దానికి, అది పడట్లేదు అంతే అని టప్పని లేపేస్తారు పక్కి.
అంతే.
ఎలా ఉంటుంది లోపల అసలుకి అలా లేపేస్తే, కానీ ఏం చేయలేం. సో దానివల్ల నేను కొంత విని ఓకే ఈ ఎమోషన్ ఇది ఇలా ఉంది ఇది ఇది అని నేను జడ్జ్ చేయగలను, కానీ నేను రాయలేను. డైరెక్షన్ చేయాలన్న ఆలోచన అసలు లేదు. ఎవరన్నా డైరెక్ట్ చేస్తే నేను హ్యాపీగా యాక్ట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకుంటాను.
కాదు సార్, ఆర్టిస్టులు అందరూ కూడా డైరెక్టర్ గారికి కూడా దండం పెట్టరు సినిమా అయిపోయిన తర్వాత, లేకపోతే సీన్లు అయిపోయిన తర్వాత. ఎడిటర్ మాత్రం గుర్తులో పెట్టుకుంటారు.
అంటే ఎక్కడ తీసేసావో నా ఎడిట్ నా సీన్లన్నీ మొత్తం.
ఇది సీన్ లేకపోతే, ఈ సీన్ లేపేయకుండా ఉంటే బాగుండు. అయ్యా సార్ నిజమేనా?
అంటే ఇప్పుడు నేను యాక్టర్గా చేసినప్పుడు నాకు కూడా ఉంటుంది, అబ్బా, అది ఎడిటింగ్లో ఉందా పోయిందా అంటే కథ క్యారెక్టర్గా చెప్పినప్పుడు సీన్స్ అర్థమవుతాయి కదా.
అవును,
సో దాంట్లో ఒక గుడ్డి ఇది నమ్మకం ఒకటి ఉంటుంది, వదిలే ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఉంటది. మీరు కూడా ఎడిటర్ పర్స్పెక్టివ్ లో ఆలోచిస్తారు అప్పుడు
ఓకే ఇది అంటే కొంచెం ఎమోషనల్గా ఉంది, ఇక్కడ కొంచెం ఇంపాక్ట్ ఉంది, దీనివల్ల ఓకే సీన్ మొత్తం అయితే ఎగిరిపోదు, ఒక కొంచెం అయినా ఉంటుంది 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 ఇట్లా ఒక పాజిటివ్ హోప్.
వర్కౌట్ అవుద్ది, ఇది ఉండాలి. మిమ్మల్ని ఎవరైనా అడిగారు అలాగా నా సీన్ తీయబాక ప్లీజ్ అని చెప్పని? అంటే కొంచెం మీకు అలా ఫ్రెండ్స్లో అంటే ఆర్టిస్టులుగా వీళ్ళు కూడా పరిచయం ఉంటారు కదా. ఇప్పుడు ఆ సినిమాకి మీరు ఎడిటర్గా వర్క్ చేస్తున్నారని చెప్పనేటప్పటికి కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం సార్, ఒక సినిమాకి మనం వర్క్ చేసాం, నేను ఆర్టిస్ట్గా చేస్తే దానికి మీరు ఎడిటింగ్ చేశారు అనుకుందాం. బ్రో ఎట్లాగా నాది సీన్ ఉంది కదా చూడు బ్రో కొంచెం అని చెప్పన్నట్టుగా అలా ఎవరైనా అడిగారా మిమ్మల్ని?
అడుగుతూనే ఉంటారు. అంటే అవి కామన్గా జరుగుతాయి. అవి అడిగినప్పుడు డెఫినెట్గా ఏ ఉంటుంది, ఎందుకు ఉండదు, చూద్దాంలే ఉంటుందిలే ఇది ఇక్కడే, అక్కడికి వెళ్ళాక అంత చేంజ్ అయ్యేది.
లేపేయి దీన్ని, దీన్ని లేపేయండి, దీన్ని లేపేయండి అంటారా?
ఇప్పుడు అట్లా మారియో అనే మూవీకి నేను యాక్ట్ చేశాను, ఎడిట్ చేస్తున్నాను.
ఓహో!
యాహ్!
ఓకే. మరి ఇక్కడ మీ సీన్లన్నీ ఉంచుకుంటారా?
ఏం లేదండి, యాక్ట్ చేసేటప్పుడు అక్కడ యాక్టర్, ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు అది వర్కౌట్ అవ్వట్లేదంటే నిర్దాక్షిణ్యంగా పీకి అవతల పడేయడమే.
ఆ! గ్రేట్ సార్ అసలు.
ఈ ఎడిటర్ చైర్లోకి వచ్చేటప్పటికి అసలు కంప్లీట్గా ట్రాన్స్ఫర్మేషన్ స్టార్ట్ అయిపోతుంది మొత్తం అంతా.
ఆ! పరకాయ ప్రవేశం అయిపోద్ది.
అది వేరు, ఇది వేరు.
ఇక్కడ ఓన్లీ ఎడిటరే కూర్చుంటాడు అన్నమాట.
ఓకే, ఇలా కూడా చెప్పచ్చేమో. ఇప్పుడు అక్కడ యాక్ట్ చేస్తున్నప్పుడు క్యారెక్టర్కి ఒక పేరు ఉంటుంది, ఆ క్యారెక్టర్ అక్కడ యాక్ట్ చేస్తుంటుంది. ఇక్కడ ఎడిట్ టేబుల్లోకి వచ్చి కూర్చున్నప్పుడు madee వచ్చి కూర్చుంటాడు, తీసి అవతలే.
ఓకే. సినిమాలో క్యారెక్టర్ పర్సన్ ఆ నేమ్. ఇక్కడ ఎడిటర్ సీట్కి వచ్చేటప్పటికి మ్యాడీయే. madee ఇక్కడే ఉంటాడు, అక్కడికి రాడు.
ఇక్కడే ఉంటాడు, బిహైండ్ the camera madee.
అంతే. సూపర్ సార్, మంచి మంచి కట్టుబాట్లు అయితే.
అంటే మ్యాడీకి కొంచెం షైనెస్, ఇంట్రోవర్ట్ యాక్చువల్గా.
ఆ!
చాలా టైం పడుతుంది జెల్ అవ్వాలనంటే, మాట్లాడాలంటే. కాబట్టి madee స్క్రీన్ ముందుకొచ్చి చాలా కష్టం.
హ్మ్.
సినిమా అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి పిలిచి మైక్ ఇచ్చి ఏదో ఒకటి చెప్పండి అంటే, ఏ ఎప్పుడండి ఏ ఏం చూసారు, ఏం చూసారు చెప్పండి నాకు.
హ్మ్. మీరు మాట్లాడారుగా మొన్న. మీ మీ పాత సినిమా అంటే మీ ప్రీవియస్ మూవీకి. ప్రీవియస్
ప్రీవియస్ మూవీకి ఏం చూసారు?
స్టేజ్ మీదకి వచ్చి మిమ్మల్ని మాట్లాడమన్నప్పుడు మాట్లాడారు అప్పుడు బాగానే.
చౌర్యపాఠంలో ఫుల్ ఎమోషనల్ అయిపోయి మాట్లాడింది అది.
ఆ! ఆ! అదే అంటున్నా.
అంతకుముందు అన్నీ చూడండి, అదే చౌర్యపాఠంకి వేరే కూడా ఉన్నాయి.
ఆ!
మైక్ ఇస్తే తెలిసిందల్లా ఏంటంటే, ఓకే నాకు అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి thanks, producer గారికి thanks, ఇలా ఇవి చెప్పడం తప్ప ఏం మాట్లాడాలో తెలియదు.
ఎడి కాదు సార్, ఎడిటర్కి thanks. నేనే అది.
అంటే అక్కడ ఎక్కంగానే కాళ్ళు చేతులు గడగడగడ వణుకుతుంటే అది thanks thanks అండి ఇది అని వెళ్ళిపోతే అక్కడి నుంచి టక్కన వెంటనే. నా యాభై సెకండ్ల కంటే పెద్దగా ఏమి ఉండదు. రీల్స్లో పెట్టుకోవడం చాలా బాగా పనికొస్తుంది అది.
థర్టీ సెకండ్స్ చాలు కదా అందులో.
అంతే ఎగ్జాక్ట్లీ. కానీ ఎడిటర్గా ఉంటే మాత్రం కెమెరా లేదు మన వాళ్ళే ఉన్నారనుకుంటే ఫుల్ ఎక్స్ట్రావర్ట్లో ఉంటారు.
హ్మ్.
నా క్లోజ్ సర్కిల్ ఎక్స్ట్రావర్ట్నే, కానీ బయటకి ఇంట్రావర్ట్ని. సో మ్యాడీకి స్క్రీన్ ముందుకు రావడం కష్టం, క్యారెక్టర్ వస్తుంది అక్కడ ఓకే.
హ్మ్.
అది మళ్ళీ అది నాకే అర్థం కాని ఒక ఇది, అక్కడ మళ్ళీ వేరేలా చేస్తా.
ఓకే సార్. సూపర్. సార్ ఇది ఎప్పుడైనా ఫేస్ చేశారా? మీ ఫ్రెండ్ సర్కిల్‌లో అంటే ఇండస్ట్రీకి సంబంధించినోళ్ళు కాకుండా మీరు చదువుకున్నప్పుడు గానీ, ఇట్లా ఫ్రెండ్స్ ఉంటారు కదా! బయట ఫ్రెండ్స్ ఉంటారు కదా! ఒక ఎడిటర్ అనేటప్పటికి వాళ్ళకి ఎలా అంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత, అరే! మన madee ఉన్నాడురా కొట్టించేద్దాం.
లేదా
అలా ఎవరైనా కొట్టించారా?
ఆ కొడి మ్యూజిక్ డైరెక్టర్ అండి.
అంటే అడుగుతారుగా మామూలు అది ఇది ఇలా ఎడిట్ గురించే.
ఎడిట్ గురించే కదా మీరు యాక్చువల్గా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నేను ఒక వెడ్డింగ్ వీడియో ఒకటి ఎడిట్ చేయాలి, సినిమాటిక్ స్టైల్లో కావాలి కొంచెం అని అంటే, అవునా సరే ఓకే చేసిద్దాంలే అని చెప్పాను అనుకొని, తెలిసిన వాళ్ళది
అదే అలా తెలిసిన వాళ్ళే
తెలిసిన వాళ్ళదే అంటే ఇండస్ట్రీలో వాళ్ళది,
ఓకే ఓకే ఓకే
తీసుకొని కూర్చొని ఎడిట్ చేయడం స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసి కూర్చొని టకటకగా మొత్తం అంతా చేశాను. టూ అండ్ హాఫ్ మినిట్స్ ఎంత వచ్చింది. నాకు బాగా నచ్చింది యాక్చువల్లీ. నేను తీసుకెళ్ళి ఇచ్చా. ఇస్తే చూసి ట్రైలర్ ఓకేరా వీడియో అది అన్నాడు. వాళ్ళు పెళ్లి వీడియో ఇచ్చారు, నేను అంటే నేనేం చేశా అంటే మనకి సినిమా అలవాటు అయిపోయి కంప్లీట్గా
ఆయన అడగడు కూడా సినిమాటిక్ అడిగా,
సినిమాటిక్ అన్నారు, క్లియర్ మెన్షన్ చేశారు కదా, నా తప్పే ఉంది మరి. పెళ్లి కొడుకు బెడ్రూమ్లో నుంచి లెగవడం ఓకే కట్టు, గుమ్మం దగ్గరకు వచ్చినప్పుడు ఫ్రెండ్స్ అందరు నవ్వుకుంటా సేమ్ ఇలాగ నవ్వుకుంటా మాట్లాడుకుంటా వస్తుంది, ఒక షార్ట్ వేసాను. కట్ చేస్తే పీటల మీద కూర్చుంటున్నట్టు తాళి కట్టింది, అక్షంతలు వేసింది, అందరు షార్ట్లు వేసుకుంటా నీట్గా ఒక మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి ఫుల్ సినిమాటిక్ ట్రైలర్లా కట్ చేశా. అరే ట్రైలర్ చాలా బాగుంది, పెళ్ళేదిరా ఇక్కడ అంటే మనకి ఇదే తెలుసు మరి. అరే ప్లీజ్ రా అవును వెళ్ళిపోరా ఇక్కడి నుంచి,
నా రష్ నాకు ఇచ్చారు. అబ్బో
అలా జరిగింది. అందుకని అప్పటి నుంచి ఎప్పుడు ఇంకెవరు అడగరు, అడిగినా కూడా ఇది చెప్తారు నేను ఎగ్జాంపుల్ కింద, ప్లీజ్ అరే వద్దురా రాకురా.
సూపర్ సార్ సూపర్. అసలు నిజంగా అంటే ఎడిటర్ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసేది మనం సినిమా చూసేటప్పుడు కూడా మీకు సినిమా కనిపించదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.